నమస్కారం గురుగారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
గురుగారు, ఈ మధ్య కాలంలో సంతానం చాలా పెద్ద ప్రాబ్లం అయిపోయింది. మనకి రోజు కాల్స్ వస్తుంటే ఒక పది కాల్స్లో ఏడెనిమిది కాల్స్ సంతానం గురించి ఉంటూ ఉంటాయి. సంతానం లేకపోవడానికి ముఖ్యంగా నాగదోషం కూడా కారణం అంటూ ఉంటారు మన పెద్దవాళ్ళు.
నాగదోషం కూడా కాదమ్మా, నాగదోషమే కారణం.
ముఖ్యంగా నాగదోషమే. అసలు నాగదోషం ఎందుకు వస్తుంది గురుగారు? ఉంటే ఏమైనా పరిహారం ఉంటుందా మరి?
తప్పకుండా అమ్మా. నాగదోషం ఎందుకు వస్తుంది అనే మాట అంటే ఒకటి, అసలు నాగదోషం ఎన్ని రకాలుగా ఉందనేటువంటి కూడా మనం తెలుసుకోవాలి.
ఓ, రకాలు కూడా ఉంటుంది.
ఎనిమిది రకాలమ్మా మొత్తం.
ఓ
కొన్ని కొన్ని పేర్లు కూడా వాటికి ఉన్నాయి చెప్పబడి. వాసుకి, తక్షకుడు, పద్మ, మహాపద్మ, పద్ముడు, మహాపద్ముడు, పద్మ అంటే పద్ముడు, మహాపద్ముడు, కుశికుడు అని ఇట్లా మొత్తం ఎనిమిది రకాల పేర్లు వాటికి చెప్పబడి ఉంటాయి. ఆ ఎనిమిది రకాల నాగదోషాలు కూడా ఒక జాతకుణ్ణి ఆపాదిస్తూ ఉంటాయి. ఎందుకు ఆపాదిస్తే స్వతహాగా జన్మతహాగానే ఉంటుందా అంటే దాదాపుగా జన్మతహాగా ఎవరికి నాగదోషాలు ఉండవు.
ఓకే.
మరి ఎందుకుంటే అంటే ఇప్పుడు పూర్వీకులు ఉంటారు పెద్దవాళ్ళు. ఆ పూర్వీకులు చేసేటువంటి కొన్ని కొన్ని అపభ్రంశపు పనులు ఉంటాయమ్మా. అంటే ఎట్లా, రెండు పాములు కలిసి ఉన్నప్పుడు చూడకూడదు. రెండు పాములు కలిసి ఉన్న పరిస్థితుల్లో కనుక మనం చూశాము అని అంటే ఆ చూసినటువంటి వ్యక్తికి తర్వాత తర్వాత సంతానం అనేటువంటిది వీర్య నిర్వీర్యమైపోతుంది.
ఓకే.
కొంతమంది పాములు అవి కలిసి ఉన్నప్పుడు దాన్ని విడదీసే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు. అలానే పుట్టల్ని తువ్వుతూ ఉంటారు. పుట్టల్ని తీసేయవచ్చు. మన ఇంట్లో వచ్చిందనుకుంటే దాన్ని తీయటం, నీళ్లు పోస్తూ నీళ్లు పోస్తూ నీళ్లు పోస్తూ తీయాలి, తువ్వకూడదు ఒకేసారి. ఆ నీళ్లు కూడా ఏంటంటే లోపల అలికిడి మనకు తెలుస్తూ ఉంటుంది, ఉంటే ఎలా ఉంటుంది, లేకపోతే చిన్న స్టార్ట్ అవుతున్నప్పుడు దాన్ని మనం తీసేసుకుంటూ ఉంటాం నీళ్లు పోసి. ఆ నీళ్లు పోస్తూ నీళ్లు పోస్తూ తీసేయటం ఒక విధానం వేరు, పలుగు బారలు పెట్టి దాన్ని తవ్వటం విధానం వేరు. మనం ఏం చేస్తూ ఉంటామంటే ఈ పాములు ఇవన్నీ నివసించేటువంటి ప్రదేశంలో మనం స్థలాలు కొనుక్కుంటాం. ఆ స్థలంలో పుట్టని చెప్పి దాన్ని తొలగించేస్తూ ఉంటాం.
అవును.
మరి అవి దోషాలే. అలాగే మనకు నాగుల చవితి వస్తుంటుంది. ప్రధానంగా నాగదోషం అనేటువంటిది నాగుల చవితి నుంచే వస్తుందండి. నాగుల చవితి వచ్చినప్పుడు అందరూ ఏం చేస్తూ ఉంటారు, గుడ్లు పాలు అందులో పోసేస్తారు. మన ఇంట్లో పాలు మనం పొయ్యి మీద పెట్టి కాచుకుంటాం, తోడు పెట్టుకుంటాం. అవేమీ చేయకుండా గిన్నెలు అలా పెట్టేస్తే రెండు రోజులకి తోడుకుంటుంది, దాని తర్వాత అది విషం. తర్వాత మొత్తం ఒక రకమైన వాసన వచ్చేస్తూ ఉంటుంది. అవి ఒక్కప్పుడు కూడా మన ఇంట్లో ఉంచుకోలేం.
అవును.
అటువంటిది మరి పాము అందులో నివసిస్తుంది అని తెలిసి కూడా ఒక మట్టి ముంతలో మట్టి ముంత పెట్టి అందులో ఒక చుక్క పాలు పోయటం వేరు. పుట్టలో గ్లాసులు గ్లాసులు పాలు పోసేస్తూ ఉంటారు, ఆ గుడ్లు తీసుకెళ్ళి వేసేస్తూ ఉంటారు, అరటిపళ్ళు తీసుకెళ్ళి వేసేస్తుంటారు. వీళ్ళందరినీ కూడా ఒక అరటిపండు ఇంట్లో తెచ్చుకొని తినకుండా ఒక వారం రోజులు రెట్టు పెట్టుకోమనండి. ఆ వాసన వారం రోజులు కొడుతుంది. తర్వాత ఒక రకమైంది. ఆ పళ్ళు కూడా తీసుకెళ్ళి అందులో వేసేస్తే ఆ లోపల పాము ఉండాలా చచ్చిపోవాలా? మరి అందులో ఆ గుడ్లు వేసేసి అరటిపళ్ళు వేసేసేసి ఈ చలిమిడి వేసేస్తారు, పాలు పోసేస్తారు. అందరూ వచ్చి అన్ని పాలు పోసేస్తే అది లోపల ఉండాలా చచ్చిపోవాలా?
అందులో ఒకేసారి పోసేస్తారు.
అంటే దాని ఇంటిని నాశనం చేసేస్తున్నాం. మనకు పుణ్యం కావాలి అని చెప్పి దాని ఇంటిని నాశనం చేసేసి నాగదోషాన్ని పరిపూర్ణంగా మనం తెచ్చుకుంటున్నాం. మరి ఇటువంటివన్నీ వస్తున్నప్పుడు సంతానం ఎందుకు కలుగుతుందమ్మా? వంశవృద్ధి ఎందుకు అవుతుంది? దాని సంతానానికి ప్రధానం నాగ. నాగ శేషస్య సర్వనాగేశ మహాఫని విభూషణం అని చెప్పి కొన్ని చెప్పబడి ఉంటుంటాయి. వాటిల్ని మనం హింసిస్తున్నప్పుడు దాని యొక్క శాపం తగులుతుందా తగలదా? తగులుతుంది. ఇద్దరికి వివాహం అవుతుంది, చాలా చక్కగా సంతానం చాలా చక్కగా ఉంటారు, సంతానం కోరుకుంటారు, కానీ సంతానం కలగదు. దానివల్ల ఇంట బయట కూడా అనేక మాటలు వింటూ ఉంటాం. దీనికోసము ఇంకొక దరిద్ర పని చేస్తూ ఉంటారు, నాగప్రతిష్టలు. ఏంటండి నాగప్రతిష్టలు చేసి మరొక నాగదోషం తెచ్చుకుంటారు.
నాగప్రతిష్ఠ.
అదేంటంటే నాగప్రతిష్ఠ చేస్తే సంతానం కలుగుతుంది అంటారు కదా, మరి అదే ఒక పాపం ఏంటి అని అంటారు.
అవునవును.
దాని దరిద్ర పని ఎలా అన్నారంటే అంటారు. మనం ఒక ఆలయంలో దేవాలయం ప్రతిష్ఠ చేస్తే దానికి రోజు ఏం చేస్తుంటాం మనం? నిత్యము ధూపదీప నైవేద్యాలు అవన్నీ చేస్తూ ఉంటాం.
పూజలు, హోమాలు, ధూప
ఇలానే ఒక నాగప్రతిష్ఠ చేసిన తర్వాత దానికి ఏమైనా చేస్తున్నారా?
లేదు.
దాని మొహం చూస్తున్నారా మళ్ళీ? మరి ఎందుకంటే చేయటం? నేను చేయించా, చాలా చేయించా. ఎలా చేయించాను? జలప్రతిష్ఠ అంటే జంటపాముల విగ్రహం తీసుకొని దాన్ని కొన్ని రోజులు ఆరాధన చేసి దాన్ని చక్కగా మొత్తం చలిమిడి చిమిరి విగ్రహం ఇంత ఉందనుకోండి, ఇంత లావుగా చలిమిడి చిమిరి మొత్తం దాన్ని చుట్టేసేసి దాన్ని తీసుకెళ్ళి నీళ్ళల్లో వదిలేస్తాం. జలప్రతిష్ఠ, నీళ్ళల్లో అలా వదిలేయటమే. దాన్ని వదిలేసినప్పుడు ఆ దాని మీద వచ్చేటువంటి ఆ పదార్థాలు అనేక రకమైనటువంటి జీవరాశులు తింటాయి. దాన్ని మనం బంధించట్లేదు కదా, ప్రతిష్ఠ చేయటం అంటే బంధించడం, బంధించకుండా వదిలేసాం, దాని ఆహారం అదే వెతుక్కుంటుంది.
వెతుక్కుంటుంది,
ఇప్పుడు ఇంట్లో యాక్వేరియం పెట్టుకుంటాం, దానికి మనం ఆహారం వేస్తేనే అది తింటుంది, లేకపోతే దానికి ఆహారం లేదు కదా, చచ్చిపోతుంది.
తింటుంది.
అది చచ్చిపోదా?
అవును అవును అవును.
ఇప్పుడు చెరువులో చేపలు ఉన్నాయి, దానికి ఎవరైనా ఆహారం వేస్తున్నారా?
లేదు,
దాని ఆహారం అదే వెతుక్కుంటుంది. అలానే అలా నీటిలో వదిలివేయటం వల్ల దాని ఆహారం అది వెతు తీసుకుంటుంది.
వెతుక్కుంటుంది. ఓకే.
కనుక ఇటువంటి పనులన్నీ చేసినప్పుడు మరి దాని యొక్క ప్రభావం వంశం వంశం మీద గట్టిగానే పడుతుంది కదండి. ఆ వంశం మీద దాని ప్రభావం పడ్డప్పుడు మరి వంశం అనేటువంటిది ఎలా ఉద్ధరింపబడుతుంది? పడదు. దానికి ఏం చేయాలి అంటే ప్రతిదానికి కొన్ని కొన్ని ఉంటాయి. సుబ్రహ్మణ్య ఆరాధన, స్కంద ఆరాధన, ఇటువంటివి. అంటే మనం కూడా రేపు ఇరవై ఆరో తారీఖు ఇటువంటివి ఎన్నో చూసి మీరు అన్నట్టుగా చాలా కాల్స్, ఎంతమంది కాల్స్ చేసినా కనీసం అందులో ఒక అరవై ఐదు డెబ్భై శాతం మంది సంతానం లేదు గురుగారు, సంతానం లేదు అంటే బాధేస్తుంది. అంటే ఇవన్నీ చేస్తూ ఉంటారుగా. ఇంతకన్నా చేసేటువంటి పని ఏంటంటే అనకూడదు, ఆడవాళ్ళ కోపాలు వస్తాయి, నేను చెప్పకూడదు ఇక్కడ. ఆడవాళ్ళందరూ దూరంగా ఉన్నప్పుడు ఇవే ప్యాడ్స్ లాంటివి వాడుతూ ఉంటారు. వాడి వాటిని రోడ్డు మీద పడేస్తారు. ఈ కాకులు అవి ఏం చేస్తాయంటే అదేదో తినే పదార్థం అనుకుని దాన్ని తీసుకెళ్ళి వాటి అవి కాకి గుడ్లు ఉంటాయి కదండి, అక్కడ పెట్టుకుంటాయి. దాంట్లో వచ్చేటువంటి ఆ వైబ్రేషన్కి గుడ్లు చితికిపోతున్నాయి. ఆ పాము పుట్ల మీద పడతాయి పైనుంచి. పడినప్పుడు ఆ లోపల ఉన్నటువంటి పాము పిల్లలకు దాని కానీ చనిపోతూ ఉంటాయి. మరి ఈ దోషం ఎందుకు ఆపాదించదండి? నిన్న వెళ్ళా నేను ఓంకారం వెళ్ళా. మరి వీళ్ళు కడుపుకు అన్నం తింటున్నారు, ఇంకేమైనా తింటున్నారో తెలియదు. ఒక క్షేత్రానికి మనం వచ్చినప్పుడు పుణ్యం సంపాదించుకోవడం కోసం వస్తాం. మేము ఉదయం పూట ప్రతిరోజు స్నానానికి వెళ్ళి స్నానం చేసి అక్కడ అభిషేకాలు చేసుకుని వస్తూ ఉంటాం. ఆ చేసే సమయంలో అక్కడ ఆడవాళ్ళు బట్టలు మార్చుకోవడానికి ఒక చిన్న బాక్స్ లాంటిది ఉంటుంది. ఆ బాక్స్కు బయట చుట్టూ అన్ని ప్యాడ్సే ఉన్నాయండి. మరి ఇటువంటి వాళ్ళు ఎందుకు వస్తారు అక్కడికి? తాను చెడ్డకోతి వనమంతా చేర్చింది అన్నట్టు మరి అవన్నీ తీసే వాళ్ళకి పాపమే అక్కడ. మరి అక్కడ వదిలేసే వాళ్ళకి అరే ఇది ఇంత ఇట్లా వదిలేస్తే ఎంత ఇదిగా మన గురించి అనుకుంటారు. పుణ్యస్థలానికి, ఒక క్షేత్రానికి, ఒక పుష్కర స్నానానికి వచ్చేటువంటి పనులు చేయటం ఎంతవరకు కరెక్ట్ అనేటువంటిది ఆలోచించుకోవట్లేదు వాళ్ళు కూడా. ఇలా చేస్తే ఎంతమంది ఎన్ని రకాలుగా తిట్టుకుంటారని ఆలోచించుకోవట్లే. ఆ మన పడేశాన్ని అడిగి తెలుస్తుంది అని ఆలోచనలో ఉన్నారు. ఇటువంటివన్నీ పాపాలు కదండి. మరి ఇటువంటివన్నీ పాపాలే.
చాలా పాపం.
ఈ పాపాలు ఉన్నప్పుడు వంశం వృద్ధి ఎందుకు చెందుతుంది? ఇటువంటివన్నీ దృష్టిలో ఉంచుకొని దీనికి సంపూర్ణ పరిష్కార మార్గంగా చాలా ఉన్నాయి. అందులో రేపు మనకు ఇరవై ఆరో తారీఖు తదియ ఆదివారం, ఆ రోజు నాడు ఇటువంటి వార ఇటువంటి దోషాల వలన తెలుసో తెలియకో కావాలను ఎవరైనా చూడస్తారు, ఏ కారణం చేతనైనా సరే ఇటువంటి పాపాలు చేసి తద్వారా వంశాన్ని ముందుకు తీసుకువెళ్ళలేక ఇబ్బంది పడేటువంటి స్త్రీమూర్తుల గురించి దృష్టిలో ఉంచుకొని పుత్రకామేష్టి స్కందహోమం అనేటువంటిది మనం చేస్తున్నామండి. ఆ హోమంలో వారి స్వహస్తాలతో కొన్ని కొన్ని చేసుకోవాలి. చేసుకోగలిగితే ఈ దోషం నుంచి విముక్తులయ్యి నలభై రోజుల నుంచి నూట ఇరవై రోజుల వ్యవధిలో గర్భవతులుగా అవుతారమ్మా. తల్లితనముకై ఎవరైతే కనుక తల్లడిల్లుతూ చెట్ చెట్ చెట్లు పొట్లు హాస్పిటళ్ళు మందులు మాపులు అనే రకరకాలుగా ఎవరైతే తిరుగుతూ ఉంటారో వారందరికీ కూడా ఒక గర్భశోకం అనేటువంటిది తగలకుండా లేకుండా గర్భస్థ శిశువుని చూసుకొని మురిసిపోవాలి. అమ్మ అనేటువంటి పిలుపు ప్రతి స్త్రీ కోరుకుంటుంది. ఆ కోరిక తీరాలి. ఆ బిడ్డను అలా చేతిలో పెట్టుకుంటే ఆ బాధ కూడా వాళ్ళు మర్చిపోతారమ్మా. మనం ఒక పావు కిలోను అరకిలో రాయిని చేతిలో పట్టుకుని ఎక్కువసేపు పట్టుకోలేము. అటువంటిది కడుపులో పడ్డప్పటి నుంచి కూడా తొమ్మిది నెలల పాటు ఎలా ఉన్నప్పటికీ కూడా అన్ని రకాలైనటువంటి సమస్యలకి ఓర్చుకొని అన్ని రకాల పథ్యాలు అవన్నీ చేసుకుంటూ ఆ బిడ్డను చూడాలనే తపంతో ప్రసవ వేదన ఉంటుందో పోతుందో కూడా తెలియదు ఆవిడ. అటువంటి వేదనను అనుభవించి ఆ బిడ్డను చూడంగానే అంతా మర్చిపోయి ఆ ప్రేమలో మునిగిపోతుంది తల్లి.
ఆడవాళ్ళకి అమ్మతనం కంటే ఇంకేం అదృష్టం ఉంటుంది గురుగారు.
అది ఒక్క ప్రతి స్త్రీకి అందాలి. బాధపడుతున్న ప్రతి స్త్రీకి కూడా అటువంటి బాధ ఉండకూడదని చెప్పి ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు రోజు నాడు పుత్రకామేష్టి స్కందహోమం అనేటువంటిది నిర్వర్తిస్తున్నామమ్మా. సరే, ఎంతమంది వస్తారు ఎంతమంది పాల్గొంటారు అని దైవేచ్ఛ. ఆ రాత ఆ యోగం ఎంతమందికి అయితే ఉంటుందో అంతమంది మాత్రం ఇందులో పాల్గొనగలుగుతారు.
చాలా మంచి అవకాశం కల్పిస్తున్నారు మీరు. ఎంతో మంది బాధపడుతున్నారు.
ఈశ్వర కృపమ్మ.
అవును,
అంటే ఇది ఒక సమయంలో నాకు స్వానుభవం అండి. అంటే ఇప్పుడు చెప్పచ్చో చెప్పకూడదు, నాకు రెండు వేల సంవత్సరంలో వివాహమైంది. అంటే ఆ బాధ ఎలా ఉంటుందో నాకు ఎప్పుడో అప్పుడు తెలియలే, తర్వాత తెలిసింది. రెండు వేల సంవత్సరంలో వివాహమైంది. వివాహం అయినప్పుడు నా భార్యకి పన్నెండు సంవత్సరాలు. మా ఇంట్లో చిన్నప్పుడే ఐదు రోజులు వివాహం చేసేస్తారు. చేసినంత నాలుగైదు సంవత్సరాలకి పంపిస్తారు. రెండు వేల నాలుగు చివరిలో అమ్మాయిని కాపురానికి పంపించారు. డిసెంబర్లో ఇప్పుడు కాపురానికి పంపించారు. కాపురానికి పంపించినటువంటి నెల రోజుల నుంచి అమ్మాయి కడుపుతో లేదని చెప్పి అందరూ ఇంకా కడుపుతో లేవా ఇంకా కడుపుతో లేవా అంటాం. మా ఇంట్లో తెలిసిన వాళ్ళకి సీమంతం జరుగుతుంటే సరదాగా వెళ్ళాం. తన దగ్గరికి రానిలేదండి మావిడ్ని. అప్పటికి కాపురానికి పంపించి రెండు నెలలు మూడు నెలలు అయింది.
చిన్నెళ్ళు మూడు నెలలకే
దానికి ఇంకా పిల్లలు పుట్టలేదు, కడుపుతో కడుపు రాలేదు దానికి. అంటే వాళ్ళ ఉద్దేశ్యం అది. దగ్గరికి వెళ్ళి నేనైతే పుట్ట అందరు గాజులన్నీ వేస్తున్నారు, దానికి వేయనీలేదు, దగ్గరికి రానిలేదు. నాకు అర్థం కాలేదు. అది ఏడుస్తుంది ఆవిడ. అది ఎందుకు ఏడుస్తుంది మనకు తెలియదుగా అప్పుడు. తర్వాత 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 అర్థమైంది, ఆహా ఓకే, వాళ్ళని ఎలా ఉంచాలో నాకు తెలుసు అనుకుని అలా ఉంచడం మొదలుపెట్టా. అంటే ఏంటి అంటే ఆమెకి అప్పటికి ఆరేళ్ళు అయింది పెళ్ళి, వివాహమై ఆరు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు అవుతుంది.
ఆరేళ్ళు
ఐదారు సంవత్సరాల తర్వాత అమ్మాయికి గర్భం ధరించింది, సీమంతం చేస్తున్నారు. మరి ఇన్ని ఇంత ఈ ఐదారు సంవత్సరాలు నువ్వు ఎన్ని మాటలు పడి ఉంటావు, ఎంత బాధపడి ఉంటావు? అదే కాపురానికి వచ్చి రెండు నెలలు మూడు నెలలు పూర్తిగా నిండకుండా అందరూ ఒక అమ్మాయిని పట్టుకున్నారు అంటున్నారంటే అది ఎంతవరకు కరెక్ట్? అంటే నువ్వు అనుభవించింది మొత్తం నువ్వు మర్చిపోయావు, ఎదుటి మనుషులు అంటానికి సిద్ధపడ్డావు. ఓకే, నాకు ఎలా చూడాలి దీన్ని తెలుసు అనుకున్నా, అలానే అట్టు పెట్టుకున్నా. ఆ బాధ నాకు తర్వాత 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 తెలిసిందమ్మా.
లేదు, వాస్తవమే.
అంటే అంత బాధ ఉంటుందన్న విషయం అది స్వతహాగా మగవాళ్ళకి అర్థం కాదు. పడే ఆడదానికి మాత్రమే ఆ బాధ అర్థమవుతుంది తప్ప మగవాడికి అర్థం కాదమ్మా.
అవును,
అర్థం చేసుకోగలిగితే కనుక మగవాడు ఆ బాధ రాకుండా తగ్గ ఏర్పాటు చేయగలుగుతాడు. అది నేను చూసా కాబట్టి ఆ బాధ ఆ రెండు మూడు నెలలకి నా భార్య, అప్పటికే నా భార్యకి ఎంత వయసు తిప్పి కొడితే పద్నాలుగు పదిహేను పదహారు పదిహేడు ఏళ్ళు ఎంత ఉంది.
నా భార్యని. అంత ఆహా ఓకే, వీళ్ళకి వయసుతో సంబంధం లేదు, పెళ్ళై కాపురానికి పంపించారు అంటే పిల్లలకి పుట్టాల్సిందే అనేటువంటి స్థితి తప్పితే ఇంకా ఆలోచన లేదనిపించింది.
అంతే.
ఆ బాధలు అవన్నీ కూడా నేను చూశాను కనుక తర్వాత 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 ఎవరికి ఏది ఉండకూడదు అనుకుంటూ ఒక్కొక్క ప్రయోగం చేసుకుంటూ వస్తూ ఒక ఆరు సంవత్సరాల క్రితం ఈ ప్రయోగాన్ని చేసి పూర్తిగా సక్సెస్ఫుల్గా నేను నిలబడి మళ్ళీ ఇప్పుడు ఆ ప్రయోగాన్ని రేపు ఇరవై ఆరు తారీఖు చేస్తున్నానమ్మా. అది
పరిహారాలు ఉండడం ఒక ఎత్తు అయితే మనకు అవకాశం కల్పించే వాళ్ళు కూడా మనకు ఉండాలి.
మరి
అది కూడా హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని ఇచ్చే అవకాశం కల్పిస్తున్నారు మీరు.
రావాలి
నిజంగా ఎంతో మందికి అదృష్టం, పిల్లలు లేని వాళ్ళందరికీ ఇది ఒక మంచి అదృష్టమైన అవకాశం గురుగారు.
ఖచ్చితంగా.
అందరూ చక్కగా పాల్గొని వాళ్ళకి ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం నుంచి బయటపడే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఉంది.
అయ్యో
నిజంగా అలాంటి అవకాశం కల్పిస్తున్నందుకు మీకు నిజంగా నమస్కారం.
నేను కల్పించడం కాదమ్మా, కొన్ని కొన్ని మనం చూసిన తర్వాత మనం విన్న తర్వాత ఏదైనా ఒక పరిహారాన్ని చేసి వాళ్ళందరికీ సంతానం అందించు భగవంతుడా అనే సంకల్పం ఇది అంతే.
మీ సంకల్పానికి నిజంగా చేతులెత్తి మొక్కాలి. చాలా మందికి ఈ ప్రాబ్లం, మీరు అన్నట్టుగా సూటిపోటు మాటలు ఎదుర్కొని ఫ్యామిలీలో అత్తమామలు పేరెంట్స్ అందరూ అడుగుతుంటారు, పెళ్ళైన వన్ ఇయర్కే పిల్లలు లేరా, పిల్లలు లేరా, పిల్లలు లేరా.
ఉందమ్మా.
అది ఇంకా ఎక్కువ బాధ అయిపోతుంది, డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు.
దానివల్ల వాళ్ళకి దానివల్ల వాళ్ళకి ఏంటో పైశాచిక ఆనందము, సైకో ఆనందము అంతే.
అంతే.
అంటే వాళ్ళకి ఎటువంటి ఆనందాలు ఎట్లా ఇదేస్తారో తెలియదు. అనుభవించి కూడా అరే ఇంత బాధ నేను పడ్డాను,
అంటే వాళ్ళు గట్టెక్కేస్తారు కదా, అందుకని
అందుకనే ఈ బాధ నేను పడ్డాను, ఇంకొక నా ఇంటికి వచ్చినటువంటి పిల్లల్ని ఈ మాట అంటే బాగుంటుందా అని కనీసం ఇంగిత జ్ఞానం ఉండదమ్మా.
ఉండదు.
ఆడదానికి ఆడదే శత్రువు అంటారు చూశానండి. ఈ రెండు మూడు విషయాలలో ప్రత్యక్షంగా చూశానమ్మా.
హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అది.
ఆ నరకం అనుభవిస్తూ వాళ్ళు పడేటువంటి మానసిక ఆవేదనని నేను ప్రత్యక్షంగా చూశా. ఆహా ఓకే, ప్రతిరోజు వచ్చేటువంటి కాల్స్లో మీకైతే పదికు ఏడో ఎనిమిదో, నాకు వచ్చేటువంటి కాల్స్లో ఒక డెబ్భై ఐదు శాతం దగ్గర దగ్గరగా ఇవే ఏడుపు వచ్చేది.
అవును అవును, మీకు ఇంకా ఎక్కువ వస్తుంటాయి.
గారు పన్నెండు సంవత్సరాలు అయిందండి వివాహం, ఇట్లా ఉందండి అంటే ఇట్లా వాళ్ళు ఇట్లా అంటున్నారు, వీళ్ళు ఇట్లా అంటున్నారంటే ఓదార్చలేకపోతున్నాను నేను. అలా అని చెప్పి ఇప్పుడు ఇంతంత ఖర్చు పెట్టి చేయించండి అని మనం చెప్పలేం.
అవును
ఇప్పుడు ఖర్చు పెట్టగలిగిన వాళ్ళు ఉంటారు, ఖర్చు పెట్టలేని వాళ్ళు ఉంటారు.
అవును, లేని వాళ్ళు కూడా ఉంటారు.
అలా అని చెప్పి మీరు చేయించుకున్న చేయించుకున్న చెప్పి చెప్పలేం. అమ్మా ఒక సమయం వస్తుందమ్మా చెప్తా అని చెప్పి అందరికీ మనం చెప్తాం ఒక సిచ్యువేషన్ బట్టి.
అవును అవును
బహుశా అటువంటి వారందరికీ కూడా సుబ్రహ్మణ్యేశ్వరుడు ఆయన సామాన్యుడు కాదమ్మా.
అవును.
ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఎవరంటే దేవసేనా నాయకుడు. ఆయన అనుగ్రహం కలిగిందా ఎనిమిది రకాల నాగదోషాలు ఏవైతే ఉంటాయో, సర్పశాపం ఏదైతే ఉంటుందో దాని నుంచి పూర్తిగా విముక్తులయ్యి చక్కటి సంతానం కలుగుతుంది. ఆయన అనుగ్రహం కావాలి. ఆయన ఒకనొక సమయంలో ఏదో పని చేస్తూ ఉండగా ఈశ్వరుడు వెళ్ళాడు. సనత్కుమారుడు అని ఆయన పేరు పేరమ్మ అసలు సనత్కుమారుడు అని ఆయన పేరు. ఈశ్వరుడు వెళ్ళి, నాయనా నీకేం కావాలో కోరుకో, అనుగ్రహం ఇస్తానంటే, నువ్వు నాకు ఇచ్చేదంటే నేనే నీకు ఇస్తా కోరుకో అన్నాడు ఆయన. మహాజ్ఞాని సనత్కుమారుడు. అంటే నీ అంత జ్ఞాని నాకు సంతానంగా నువ్వు పుట్టమని అడుగుతారు శివుడు.
శివుడు నా కొడుకుగా నువ్వు పుట్టవయ్యా అని అడుగుతాడు.
ఉమ్.
నీకు మాత్రమే కొడుకుగా పుడతా అంటాడండి.
ఉమ్.
అర్థం కాల? ఆయన సనత్కుమారుడు నీకు మాత్రమే కొడుకుగా పుడతా అంటాడు.
ఉమ్.
పార్వతీదేవి అంటుంది, నీకు మాత్రమే పుడతా అంటే ఏంటంటే
ఉమ్.
నువ్వు జగన్మాత అయితే కావచ్చు, నేను నీ గర్భంలో పెరగను,
ఉమ్. ఉమ్.
యోని ద్వారా బయటికి రాను అని కొన్ని చెప్పుకుంటూ వస్తే ఆవిడ ఏడుస్తుంది. కానీ ఒకానొక సమయంలో నువ్వు ఒక నదీ తీరంగా నువ్వు రూపాంతరం చెంది ఉన్నావు కాబట్టి ఆ నదిలో మునిగి నేను బయటకు వస్తా, అలా నీ కొడుకుగా నేను వస్తా అని చెప్పి వరం ఇస్తాడు.
ఉమ్.
ఆయన పేరు తలుచుకుంటేనే చాలమ్మా. అంటే ఎటువంటి దోషాన్నైనా స్మరణ మాత్రమే ఆయన తీసేస్తాడు. మన వాళ్ళలో కొంతమంది ఉంటారు చాలా అమితమైనటువంటి జాలి, దయ, ప్రేమ కరుణ. వాళ్ళకి మించి కరుణ కరుణ దయ ఉంటుంది సుబ్రహ్మణ్య స్వామికి.
ఉమ్.
అడగని వాడు పాపాత్ముడు,
<laughs> అడగని వాడు పాపాత్ముడు.
అడగని వాడు పాపాత్ముడు. అయితే ఆయన ఏమంటారంటే, నేను తినే ఆహారం నాకు పెట్టు, నీకు ఏది కావాలంటే అది నేను ఇస్తా, నేను తినే ఆహారం నాకు పెట్టు, ఈ కోడిగుడ్లు అవి ఇవి పెట్టకను నాకు.
<laughs> ఉమ్.
నేను తినే ఆహారం చిమ్మిరి, బెల్లము, నల్ల నువ్వులు, తెల్ల నువ్వులు, అది నా కడుపు నిండా పెట్టు, నీకు కావాల్సినవి తీసుకో.
బెల్లము
చిమ్మిరి ఎందుకు చేయాలి అంటే స్త్రీకి రజస్వల అయినప్పుడు చిమ్మిరే పెడతారు. అంటే గర్భస్థ దోషాలన్నీ పోయి ఋతుక్రమం అనేటువంటిది సవ్యంగా రావాలి, తద్వారా చక్కటి సంతానం కలుగుతుంది అని. అలాగే మళ్ళీ గర్భవతిగా అయినప్పుడు తినరు, అవునా?
పెద్దవాళ్ళ ఇంట్లో వద్దంటారు.
తినరు. ఒకవేళ ఋతుక్రమం అనేటువంటిది సరిగ్గా రావట్లేదు, పది రోజులు అటు ఇటు సడన్గా వస్తుందంటే ఆ సమయంలో మళ్ళీ తింటారు, వేడి చేసి ఆ ఋతుక్రమం వెంటనే వచ్చేస్తుంటుందని చెప్పి. ఈ నువ్వులు అనేటువంటి దానికి అంత శక్తి కూడా ఉందండి. ఊరికే పెద్దవాళ్ళు ఏది చెప్పరు.
అవును.
ఇవన్నీ కూడా తెలుసుకోవటం, దాన్ని ఆచరించడం అనేటువంటిది యోగం.
<laughs>
అదమ్మ పరిస్థితి.